హలో అండి, క్షీరసాగర మదనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా వందనాలన్నా. నా పేరు హానోక్ అన్న.
వందనాలండి. చెప్పండి.
మధ్యాహ్నం ఫోన్ చేశాను కదా. నాది ఒక ప్రశ్న అన్న.
చెప్పండి.
ఇక్కడ 1 పేతురు 4వ అధ్యాయం 10వ వచనం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. అంటే ఇక్కడ నా సందేహం ఏంటంటే అన్న, నేను రక్షణ పొందక ముందు నేను 16 సంవత్సరాలు బాప్తీసం తీసుకున్నాను అన్న. నేను బాప్తీసం తీసుకోకముందు కూడా చాలా కష్టాలు పడ్డాను అన్న. అవి నేను అక్కడికి వచ్చినప్పుడు అయ్యగారితో చెప్పుకుంటాను. చాలా విధమైన కష్టాలు దేవుడు చాలా కష్టానుభవం తీసుకొని వచ్చాడు అన్న. తర్వాత దేవుడు అనే ఆయన నాకు పరిచయం అయ్యాడు. దేవుడు లేడు, దేవుడు లేనివాడిగా నేను ఒకప్పుడు ఉన్నాను. దేవుడు అనే ఒక ఆయన ఉన్నాడు అని తర్వాత అర్థమైన తర్వాత నేను వెంటనే నరకానికి భయపడి చనిపోయిన మన బ్రతుకు ఎప్పుడైపోతుందో తెలియదు, చనిపోయిన తర్వాత నరకం ఉంది అన్నారు. మనం బాప్తీసం తీసుకొని ఆ నరక శిక్షణ తప్పించుకోవాలి, మన పాపాలు కడిగేసుకోవాలని ఈ సందేహం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు వెంటనే లోబడి నేను ఒక వన్ మంత్లోనే బాప్తీసం తీసేసుకున్నాను అన్న. అలా తీసుకున్న తర్వాత కూడా శ్రమలు వస్తానే వచ్చినాయి అన్న. అన్నిటికంటే అనేకమైన శ్రమలు అన్న, అది ఆత్మీయ శ్రమలు కావచ్చు, భౌతికమైన శ్రమలు కావచ్చు, అలా శ్రమలు వస్తానే వచ్చినాయి. ఇక దాని తర్వాత శ్రమలు వస్తా వస్తా వచ్చినాయి. కాకపోతే మనసులో ఒక నిరీక్షణ అన్న. ఎందుకంటే దైవజనులు మాట్లాడుతూ ఉంటారు కదన్న, నీవేం భయపడమాకు, దేవుడు త్వరలోనే నిన్ను విడిపిస్తాడు, నువ్వేం కంగారు పడమాకు, దేవుడు తప్పిస్తాడు. అలా దేవుడు ఉన్నాడు, నేను నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, ఆయన విగ్రహం కాదు. ఒక విగ్రహాలు మొక్కుతున్న వాళ్ళు సిగ్గుపడతారు, కానీ సిగ్గుపరచబడను. నేను నమ్ముతున్న దేవుడు నిజమైన దేవుడు. ఈ శ్రమలు ఉంటాయి, కానీ ఎప్పటికైనా తప్పిస్తాడని ఒక విశ్వాసం, ఒక నమ్మకం నాలో ఉందన్న.
ఓకే ఓకే బ్రదర్ హనోక్ గారు, మీ ఊరు ఏ ఊరు అన్నారు మీది?
నాది నరసరావుపేట అన్న.
ఓకే ఓకే, మంచిది. నరసరావుపేట నుంచి ఉదయము వీరి హనోక్ వారి యొక్క తల్లి గారు.
అన్న ప్రశ్న క్లారిటీగా మాట్లాడు, క్లారిటీ చేస్తే అయ్యగారు
ఇంకా ఉందా? ఓకే, అయ్యగారికి కన్వే చేయండి, అయ్యగారితో మాట్లాడండి డైరెక్ట్ మీరు. ఓకే, మాట్లాడు చెప్పండి, అయ్యగారిని సంబోధిస్తూ చెప్పండి.
అయ్యగారితో మాట్లాడతాను. వందనాలు అయ్యగారు.
చెప్పండి బాబు,
వందనాలు అయ్యగారు. నేనెవరో మీకు తెలియకపోవచ్చు అయ్యగారు, కానీ మీరు నాకు బాగా తెలుసు అయ్యగారు.
చెప్పండి బాబు.
నేను ఫస్ట్ షాలెం రాజు గారి ద్వారా బాప్తీసం తీసుకున్నాను. మీరు మా కూటాలకు వచ్చారు అయ్యగారు 2018లో ఇప్పుడు షాలెం రాజు గారి కూటాలకి.
అవును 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 అవును,
ఆ టైంలో మీ వాక్యం ద్వారా నేను పట్టబడ్డాను అయ్యగారు. అంటే మీ వాక్యంలో నా డెప్త్, లోతు నాకు అర్థమైంది.
సంతోషం.
ఇంకా దాని తర్వాత కాడ నుంచి మీ వాక్యాలు వినటం, మీ వాక్యాలు ఏదో తెలియని ఒక ప్రత్యక్షతనిచ్చింది నాకు. నా కళ్ళ ముందు లోతైన సందేహాలు తీసేసింది. దాని తర్వాత మీ గ్రంథాలు తెప్పించుకోవడం ఎందుకో తెలియదు కానీ అయ్యగారు మీకు కనెక్ట్ అయిపోయాను, అలా దేవుడు కనెక్ట్ చేసేసాడు నన్ను.
దేవునికి స్తోత్రము.
దాని తర్వాత ఇంకా మీ సందేహాలు వినటం, సారీ అయ్యగారు, మీ సందేశాలు వినటం, యథార్థవాది చూడటం, ఇక దాని తర్వాత అట్లా మీ వాక్యాలన్నీ వింటా ఉంటాను అయ్యగారు. ఇప్పుడు మీ ప్రశ్నకి మీరే సమాధానం చెప్పాలి. ఇది చాలా మంది ఆత్మీయుల్లో ఖచ్చితంగా ఈ ప్రశ్న ఉంటది అయ్యగారు. అదేంటిదంటే నాకున్న ప్రశ్న, నేను ఆ ప్రశ్న ఏంటంటే అయ్యగారు, దేవుడు అనే ఆయన మనం నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు అయినప్పుడు నిజమైన దేవుడే కాదు, ఆయన శ్రమ పెట్టినా కాపాడినా కాపాడకపోయినా మనం ఎక్కడ పోతాం, ఆయన నిజమైన దేవుడు, ఇంకా ఆయన్ని నమ్ముకోవాలి. అంటే ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఇక్కడ బైబిల్లోనేమో కొంచెం కాలము శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని సంపూర్ణుడిగా చేసి స్థిరపరిచి బలపరచును అన్నాడు. ఇక్కడ నేనేమో బాప్తీసం పొందిన తర్వాత ఒక 2 సంవత్సరాలు ఏముందిలే దేవుడు తీసేస్తాడు అని 1 సంవత్సరం ఆగాను, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, ఇప్పుడు బాప్తీసం తీసుకున్న 6 సంవత్సరాలు అయింది.
ఓకే.
నా జీవితం అంతా కూడా నెమ్మది లేకుండా అన్ని వైపుల నుండి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, ఇంకా దరిద్రతలోనికి వెళ్ళిపోయాము. కానీ ఇంకా కూడా నిరీక్షణ అనేది నాకైతే మొన్నటితో కొన్ని రోజుల క్రితం కూడా దేవుణ్ణి కొద్దిగా అసహ్యంగా అనిపించింది అయ్యగారు, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఇదేంది, నేను నమ్ముకున్న దేవుడి మీద ఇంత విశ్వాసం, ఇంత నిరీక్షణ పెట్టుకుని ఇన్ని సంవత్సరాలైనా నా శ్రమలు కష్టాల్లో గుండా విడుదల కలిగించలేదు అని అలాగ నేను సందేహంలో ఉన్నప్పుడు మళ్ళీ దేవుడు మాట్లాడాడు, నువ్వేం భయపడ మాకు, నువ్వేం కంగారు పడ మాకు, నువ్వు పాప క్షమాపణ కోసమే నన్ను ప్రేమిస్తావా, నేను అనేకమైన సమస్యల్లో గుండా నిన్ను తప్పించలేదని మాట్లాడాడు. తర్వాత మళ్ళీ నేను దేవుని కనెక్ట్ చేసుకున్నాడు ఆయన. అంటే ఇక్కడ ఇప్పుడు అంటే నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, ఇప్పుడు దేవుడైన ఆయన కొంచెం కాలం శ్రమ పడిన పిమ్మట మనకు ప్రశాంతతని నెమ్మదిని ఎందుకు ఇవ్వట్లేదు అంటే నా లైఫ్లో అయితే ప్రాక్టికల్గా ఇవ్వలేదు. అన్ని వేళల్లో ఇప్పటికీ ఇబ్బంది పడతానే ఉన్నాను. మధ్యాహ్నం కూడా మీతో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు అయ్యగారు అని అడిగింది, అందుకే నా బాధ అంతా మీకు చెప్పుకోవాలని.
మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడండి. హైదరాబాద్కి వచ్చినప్పుడు మనం కలిసి కూర్చొని మాట్లాడదాం. ఇప్పుడు బాబు, నేను సేవలో ఉన్నదే 45 సంవత్సరాలు. మరి 45 సంవత్సరాల నుండి నేను సిలువను మోస్తూ ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తూనే వందల సంఘాలు కట్టాను. ఇప్పటికీ నాకు దేవుడు వేల వేల కోట్లు, వందల కోట్లు ఏమి ఇవ్వలేదు, పదుల కోట్లు కూడా ఇవ్వలేదు. ఏదో దినదినం ఏదో గట్టెక్కుతున్నాం, దినదిన గండం గట్టెక్కుతూ అవసరాలు తీర్చుకుంటూ ఏదో దేవుడు పెట్టేది ఇంత గంజో కలో తీసుకొని తాగి అన్నం తిని ముందుకెళ్తున్నాం. మనకేం వందలు వేల కోట్లు రాలేదు, కానీ అనేక మంది ఆత్మలను అయితే దేవుడు ఇచ్చాడు.
కాబట్టి సిలువను మోస్తూనే ముందుకెళ్ళిపోతున్నాము. మీరు ఒకసారి నన్ను వ్యక్తిగతంగా కలవండి, కలిసి మాట్లాడినప్పుడు నా సాక్ష్యము, ఇతర భక్తుల సాక్ష్యాలు, వాక్యాధారాన్ని మనం పర్సనల్గా మాట్లాడదాం. మీరు రండి, మాట్లాడవచ్చు. పర్సనల్గానే మాట్లాడి కలిసి మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను.
అయ్యగారు ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఇది మామూలుగా సబ్జెక్ట్, నేను బైబిల్ కొంచెం బాగా చదువుతా అయ్యగారు, మీలాగే నాకు బైబిల్ అంటే చాలా ఇష్టం. బైబిల్ నాకు ఒకటైతే అర్థమైంది, బైబిల్ ఎంత చదివినా కానీ అయిపోదని,
అవును, అయిపోదు, అనంతమైంది.
ఎంత చదివినా కానీ అది అయిపోవట్లా, ఏదో కొత్త ప్రశ్న అనేది పుట్టుకొని వస్తానే ఉంది.
అవును.
నేను కొత్తగా ఇప్పుడు కూడా నా బైబిల్ ఇప్పుడు తీస్తుంటే ఏందో కొత్త బైబిల్ లాగా ఉంది. ఇక్కడ రోమా పత్రికలో 14వ అధ్యాయం 23వ వచనంలో అయ్యగారు ఈ ప్రశ్నకి నాకు సమాధానం చెప్పరా కొద్దిగా. రోమా పత్రిక 14వ అధ్యాయం 23వ వచనం, అక్కడేమని అంటాడు అంటే, విశ్వాసము కానిది ఏదో అది పాపము అంటాడు.
14:23 చెప్పండి, చదవండి. విశ్వాస మూలము కానిదేదో అది పాపం.
విశ్వాసము మూలము కానిది ఏదో అది పాపం అంటాడు అయ్యగారు. అసలు ఆజ్ఞ అతిక్రమించటం పాపం కదా. అంటే ఇప్పుడు విశ్వాసంతో విగ్రహారాధన చేస్తే, అంటే విశ్వాసం విగ్రహారాధన చేస్తే అది పాపం కాదా? అంటే దాని అర్థం ఏంది అయ్యగారు అసలు?
చెప్తాను
అంటే విశ్వాసంతో చేస్తే ఏదైనా పాపం కాకుండా ఉంటుందా?
చెప్తాను వినండి.
అంటే నా ప్రశ్న.
అవును, సరే సరే, అడిగారు, జవాబు వినండి.
చెప్పండి అయ్యగారు.
పాపము అనేదానికి నిర్వచనాలు అనేకమున్నాయి. విశ్వాసి ఎదుగుదలలో ఒక్కొక్క ఘట్టంలో ఒక నిర్వచనం అప్లై అవుతుంది. ఆజ్ఞాతిక్రమమే పాపము అనేది ప్రాథమికమైన నిర్వచనం. కొన్ని విషయాలకు ఆజ్ఞలు ఉండవు. ఎందుకంటే ఇప్పుడు సిగరెట్ తాగకూడదు అని బైబిల్లో లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో సిగరెట్ ఇంకా కనిపెట్టలేదు. మరి అలాంటప్పుడు అది తప్ప ఒప్ప ఎలా తెలుస్తుంది అంటే వేరే కొన్ని వచనాల ఆధారము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము అని అలాంటి వచనాలు తీసుకోవాలి. దానికి కొంతమంది మరి కాఫీ తాగితే కూడా సిగరెట్లో ఉన్న విషయమే కాఫీలో ఉంది కదా, కాఫీ కూడా మానేయాలి, టీ కూడా మానేయాలి అని కొంతమంది ఎక్స్ట్రీమిటీ లోపలికి వెళ్ళిపోయినారు. అలాగే ఇప్పుడు సినిమాలు చూడొచ్చునా అంటే సినిమా అనేది బైబిల్ రాసినప్పుడు కనిపెట్టలేదు, ఆ ఆజ్ఞ ఉండదు. మరి అల్లరితో కూడిన ఆటపాటలు వద్దు అని సినిమా వద్దంటారు కొందరు భక్తులు. సరే, ఏడ్చే సినిమా చూడొచ్చా పోనీ, అల్లరితో కూడిన ఆటపాటలు వద్దు, బాగా ట్రాజడీగా ఉన్నది మీరు దుఃఖించేవారు ధన్యులు అన్నాడు కనుక బాగా ఏడిపించే సినిమా చూసి వస్తే మంచిదేనా అని అంటే దానికి జవాబు ఉండదు. కాబట్టి పాపము అనేది ఆజ్ఞాతిక్రమము మాత్రమే కాదు. దావీదు 139వ కీర్తనలో చివరి వచనంలో చెప్పినట్లు నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఉన్నదేమో చూడమన్నాడు. దేవునికి ఇష్టము కానిది మనలో ఏది ఉన్నా అది పాపమే. పాపం అనగా ఏమిటి అని ఆ చిన్న ప్రశ్నకు సుదీర్ఘమైన సమాధానం. మన స్థానములో యేసు ప్రభు ఉంటే ఏది చెయ్యడో అది మనం చేయడం పాపం. అలాగే మేలైనది చేయనరిగి ఎరిగి అలా చేయకపోవటం వలన వానికి పాపము కలుగునన్నాడు. మీరు ఒక పేదవాడికి సహాయం చేయడానికి మీకు అవకాశం ఉంది, మీకు అక్కడ చేయాల్సిన అవసరం ఉంది, మీకు అవకాశం ఉంది, అయినా కూడా నాకెందుకులే అని వెళ్ళిపోయారు. అది పాపం ఎంచుతాడు దేవుడు. మేలైనది ఏదో చేయగలిగి కూడా మీరు చేయకపోవడం. బైబిల్ 10 అధ్యాయాలు చదివే టైం మీకుంది, అయితే మీరు చదవలేదు, ఒక పారాగ్రాఫ్ చదివి పక్కన పెట్టారు, అది పాపంగా ఎంచుతాడు. మేలైనది చేయనెరిగియు చేయకపోతే పాపం. అలాగే ఈ రోమా 14 మీరు చెప్పింది ఏంటంటే అక్కడ వేరే విషయం, అక్కడ భోజన పానములను గూర్చి అక్కడ చెబుతాడు. అక్కడ కాంటెక్స్ట్ వేరు, కాంటెక్స్చువల్గా ఉండాలి. మొదటి రోమాపత్రిక 14వ అధ్యాయము నేను ఇప్పుడు చదువుతా, దాని వెనక నుండి చూడండి. భోజనమును గురించి 20వ వచనం, భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి, సమస్త పదార్థములు పవిత్రములే, కానీ అనుమానముతో తినువానికి అది దోషం. అది ఆ కాంటెక్స్ట్ మొత్తం అధ్యాయం అంతా భోజనాన్ని గురించిందే. 2వ వచనం 14:2 చూడండి. ఒకడు సమస్తము తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై ఉండి కూరగాయలనే తినుచున్నాడు. తినువాడు తినని వాడిని తృణీకరించకూడదు, తినని వాడు తినువానికి తీర్పు తీర్చకూడదు, ఎలయనగా దేవుడు అతనిని చేర్చుకొనెను. ఇదంతా భోజనాన్ని గురించి, ఏ భోజనం చేస్తే మంచిది, ఏ మాంసం తింటే మంచిదని. ఆ తర్వాత 14, సహజముగా ఏదియూ నిషిద్ధము కాదని, ఈ భోజన పదార్థాల సంగతి నేను ప్రభువుని యేసునందు ఎరిగి రూఢిగా నమ్ముకొనుచున్నాను. అయితే ఏదైనా నిషిద్ధమని ఎంచుకొను వానికి అది నిషిద్ధమే. 15 మళ్ళీ భోజనం అంటాడు. నీ సహోదరుడు నీ భోజన మూలముగా దుఃఖించిన యెడల నీ వికను ప్రేమ కలిగి నడుచుకుని వాడవు కావు. అంత భోజనం. ఇప్పుడు రక్షణ పొందిన తర్వాత అంతకుముందు కొంతమంది శాకాహారులు ఉంటారు, బ్రాహ్మణులు, వైశ్యులు, ఇలాంటి వాళ్ళు కొంతమంది శాకాహారులు ఉంటారు. ప్రభుని నమ్మినాక అర్జెంటుగా నువ్వు మాంసాహారం తినాలి అని మనం బలవంతం పెట్టకూడదు.
అలాగే వాళ్ళు కూడా నువ్వు మాంసం మానేయాలి అని వాళ్ళు కూడా అడ్డం పెట్టకూడదు, వాళ్ళ వాళ్ళ ఇష్టం అని చెప్పి ఆ కింద అంటాడు ఇలాంటి విషయాలలో 21, మాంసము తినుట కానీ ద్రాక్షారసము త్రాగుట కానీ నీ సహోదరునికి అడ్డము కలుగజేయునది మరేదీ కానీ మానివేయటం మంచిది. ఎవడు తన్ను తానే సంతోషపెట్టుకోవాలని చూడొద్దు, ఎదుటివాడిని సంతోషపెట్టాలని చూడాలి. 22, నీ దృష్టికి నువ్వు చేసే తప్పు కాకపోవచ్చు ఈ భోజన పదార్థాల విషయంలో. 22, నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మటుకు నీవే ఉంచుకొనుము. తాను సమ్మతించిన విషయములో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు. ఇది మంచిదనుకొని నువ్వు చేశావు, తర్వాత మళ్ళీ కూర్చొని తీరిగ్గా బాధపడి అయ్యో చేయకపోతే బాగుండేమో అని అనుకోవడం, అలాంటి పనులు చేయొద్దు. ఏదైతే నీ మనస్సాక్షి చెప్పింది మంచిది కాదని అనుకున్నావో అది నువ్వు మానేయాలి. ఆఖరికి 23, అనుమానించేవాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పునందును. అనుమానంగా ఉన్నప్పుడు మానేసేయి. అనుమానం ఉన్నా సరే మనస్సాక్షిని నువ్వు నొక్కి పెట్టేసేందుకు తింటావు? తిన్న తర్వాత అయ్యో తప్పు చేశానేమో అనుకోవడం ఏంటి? ఒక స్థిరమైన చిత్తము, స్థిరమైన తీర్మానం ఉండాలని చెబుతూ ఆ సందర్భంలో అన్నాడు, విశ్వాస మూలము కానిదేదో అది పాపం. ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనస్సాక్షి గద్దిస్తుంది అనుకోండి, అనుమానం వచ్చింది అనుకోండి, అనుమానం వచ్చినప్పుడు మానేయాలి. నాకు అనుమానం ఉంది అయినా చేస్తాను, అనుమానం ఉంది అయినా తింటాను అనేది దేనికి సూచన అంటే, తీర్పు అంటే మనకు భయం లేదు, మనస్సాక్షి అంటే మనకు భయం లేదు, దేవుని ముందు గద్దించబడడం అంటే మనకు భయం లేదు. తప్పు అని నాకు అనిపిస్తుంది, డౌట్ ఉంది, అయినా సరే బరి తెగించి చేస్తాము. మనస్సాక్షి గద్దింపుకు మనం లోబడడం లేదు. అది దేవుడు తీవ్రంగా పరిగణిస్తాడు. అది విషయం.
అయ్యగారు, అది నేను ఆ మొక్క తీసుకోకుండా కాంటెస్ట్ అంతా చదివి ఉంటే క్లారిటీ వచ్చేది నాకు.
కాంటెక్స్ట్ అంతా చదవాలి, అది కరెక్ట్.
మీరు చెప్పారు, మీరు ప్రమాణ వాక్యంలో చెప్పారు, కానీ ఏం చేస్తాం, సైతాను మోసపుచ్చాను నాకు.
పర్లేదు పర్లేదు, ఇప్పుడైనా క్లారిటీ వచ్చింది కదా.
ప్రమాణ వాక్యం చదివాను అయ్యగారు, కానీ అది గుర్తుకు రాలా.